మనం దేవునితో ప్రార్థనలో ఎన్నో మాటలు మాట్లాడతాం. మనం దేవునితో మాట్లాడే మాటలు కొన్ని మాటల వలన మనకు తెలియకుండానే కొన్ని సమస్యలు మన నుంచి విడిచిపోతాయట. ఇది రాసుకోవాలి గుర్తు. దేవుని ముందుకెళ్ళి దేవునికి మొర్ర పెట్టి దేవునితో మనం మాట్లాడేటువంటి కొన్ని మాటల వల్ల మనకు తెలియకుండానే కొన్ని సమస్యలు డీల్ అయిపోతాయట, కొన్ని సమస్యలు పరిష్కారం అయిపోతాయట, కొన్ని మనం ఆయనకి చెప్పినందున. ఏమో నాకేం తెలుసు, అక్కడ ఉంది మార్కు చెప్పాడు, నాకేం తెలుసు. ఏదన్నా డౌట్ ఉంటే మార్కు బ్రదర్ని అడగండి. ఇక్కడ లేడులే, అక్కడ ఉన్నాడు, పరదైసులో ఉన్నాడు. ఎక్కడ ఉన్నాడు? పరదైసులో ఉన్నాడు, అక్కడ పోయి అడగండి. అంటే దేవునితో మనం చెప్పేటువంటి మాటలు శక్తివంతమైనవి. నెంబర్ 1. మనుషులతో మనం చెప్పే మాటలు కూడా శక్తివంతమైనవే. 2, మనుషులను మనం అది ఆదరణగా పలకని, పాజిటివ్గా పలకని, మనుషులతో నెగిటివ్గా పలకని, అంటే వ్యతిరేకంగా పలకని, అవి కూడా శక్తివంతమైనవే. పరిశుద్ధ గ్రంథంలో సామెతల్లో అన్నాడు, కత్తిపోటు వంటి మాటలు పలుకువారు కలరు అని. అంటే కొంతమంది మాటలు మాట్లాడితే ఆ మాటలు ఎలా ఉంటాయంటే కత్తితో పొడిచి చేసిన గాయం కంటే కూడా ఎక్కువ బాధను కలిగిస్తాయి. అందుకే మాటల లిస్టు దేవుడు తీసుకున్నాడు, మాటల్ని సీరియస్గా తీసుకున్నాడు. ఓకేనా? కొన్నిసార్లు దేవుని ముందు మనం ప్రయోగించే వాక్కు మన ముఖం పగలగొట్టిద్ది, కొన్నిసార్లు మనకు లాభాన్ని కూడా తెచ్చిపెట్టిద్ది. ఇప్పుడు పేతురు ఏమన్నాడు? వీరందరూ పారిపోయినను నేను నీ కోసం నమ్మకంగా ఉంటాను, నేను పెద్ద నమ్మకస్తుడిని, నాలాంటి పనోడు ఇంకొకళ్ళు లేడని చెప్పాడు. అప్పుడు ప్రభు దాన్ని పట్టుకొని ఈ రాత్రి తెల్లవారేసరికి 3 సార్లు అసలు ఆ యేసు ఎవరో నాకు తెలియదని పశ్చాబద్ధం ఆడతావు, ఆ తర్వాత కోడి కూసిద్ది అన్నాడు. ఇదేం ప్రయోగం? ఇది కూడా యేసు ప్రభుతో చెప్పిన మాటే. కనాను స్త్రీ యేసు ప్రభుతో చెప్పిన మాట వలన ఆమె కుమార్తెకు పట్టిన దయ్యం వదిలిపోయింది. అక్కడ సమస్య పరిష్కారమైంది ఆమె పలికిన మాటతో. కానీ ఇక్కడ పేతురు పలికిన మాటతో సమస్య వచ్చింది. జస్ట్ మీరు రాసుకుంటారు గుర్తు, అట్లా కోట్ చేసుకుంటారని చెప్తున్నా. ఆమె పలికింది వాక్కే, పేతురు పలికింది వాక్కే. కానీ ఆ వాక్కు ద్వారా ప్రభు ముందు ఆ మాట పలికినప్పుడేమో సమస్య పోయింది. అదే ప్రభు ముందు పేతురు పలికిన వాక్కుతో పేతురుకు ఆ రాత్రే శోధన వచ్చింది. ఎంత శోధన అంటే జస్ట్ కొన్ని గంటల ముందు దాకా ఆయనతో ఉన్నోడు గంటలు తిరిగేసరికి ఆయన ఎవరు నాకు తెలియదు, నా అబద్ధాలు ఆడాల్సి వచ్చింది. అంటే ఒకళ్ళు పలికిన వాక్కుకేమో స్వస్థత వచ్చింది, ఒకళ్ళు పలికిన వాక్కుకేమో సమస్య వచ్చింది. అంటే దేవుడితో పలికే ప్రతి మాట కూడా జాగ్రత్తగా పలకాలి. నేను చెప్పలా, ప్రసంగి చెప్పాడు. ప్రసంగి గ్రంథము 5వ అధ్యాయము మీరు ఒకసారి చూడగలిగితే దేవుని సన్నిధికి దేవుని మందిరమునకు పోవున్నప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్తగా చూచుకొనుము.
బుద్ధిహీనులు అర్పించినట్లుగా బలి అర్పించుట కంటే సమీపించి ఆలకించుట శ్రేష్టము. వారు తెలియకే దుర్మార్గపు పనులు చేయుదురు. నీవు దేవుని సన్నిధిలో అనాలోచనగా పలుకుటకు నీ హృదయమును త్వరపడనీయక.
అద్దుగా ఆ మాట ఒక్కసారి ఎప్పుడన్నా ఆలోచించారా మీరు? నీవు దేవుని సన్నిధిలో అనాలోచనగా పలుకుటకు నీ హృదయమును త్వరపడనీయక నీ నోటిని కాచుకొమ్ము అన్నాడు. దేవుడు ఆకాశమందున్నాడు, నువ్వు భూమి మీద ఉన్నావు కావున నీ మాటలు కొద్దిగా ఉండవలెను. దేవుని దగ్గరకు పోయి నువ్వు ఏది పడితే అది వాక్కరా, కొన్ని నీకు ప్లస్ అయితే కొన్ని నీ మొహం పగల కొడతాయి. నువ్వు దేవుని ముందుకు వెళ్ళినప్పుడు జాగ్రత్త అన్నాడు. అందుకే దావీదేమన్నాడు? ప్రతి ఉదయమున నా ప్రార్థన నేను సిద్ధపరచుకొని ఉన్నాను అన్నాడు. ఏమన్నాడు? ప్రతి ఉదయమున నేను నీ సన్నిధిని తెలుపుటకై నా ప్రార్థనను సిద్ధపరచుకున్నాను అన్నాడు. మాటలను సిద్ధపరచుకున్నాను అన్నాడు. ఇంట్రెస్ట్ ఉంటే కీర్తన చదువుకోండి, అందులో ఇవన్నీ దొరుకుతాయి మీకు. ఇప్పుడు కాదులే, ఇంటికి పోయినాక. స్తోత్రం. అంటే దావీదుకు తెలుసు అన్నమాట, ఏది పడితే అది మాట్లాడకూడదు ఆయన సన్నిధిలో అని. దేవుని సన్నిధిలో అనాలోచనగా పలకకూడదు. అనాలోచన అంటే ఆలోచన లేకుండా. దేవుని మందిరంలో తప్పుగా ప్రవర్తించకూడదు. దేవుని మందిరములో అనాలోచనగా పలకను కూడదు. తప్పు ప్రవర్తన ఉండకూడదు, తప్పు వాక్కు కూడా ఉండకూడదు. దేవుని ముందు ప్రయోగించేటువంటి వాక్కు, ప్రయోగాత్మకమైన వాక్కు జాగ్రత్తగా నిర్మించుకొని మాట్లాడాలి. ఈరోజు నేను ప్రభు దగ్గరికి వెళ్తాను, ఈ విషయాలు ఇలా పంచుకుంటాను నా దేవునితో అని నువ్వు ఏమేం చెప్పాలనుకున్నావో స్పష్టంగా ఆయన దగ్గరికి వెళ్ళి ఆలోచనాత్మకంగా మాట్లాడాలి. కొంతమందికి ఏముండవు, అలవాటుగా ఆశుగా కొన్ని మాటలు పలికేస్తూ ఉంటారు, అవి ఎఫెక్ట్ అవుతాయి. కొంతమంది అదొక ఆచారంలాగా ధ్యానంగా అలవాటుగా. ఇప్పుడు ఉదాహరణకి పరలోక ప్రార్థన చేయండి, అందరు నోరు తెరిచి చేయండి, ఏంది సిగ్గుగా చూస్తారు నాకు వెళ్ళి. పరలోక ప్రభువునందు ప్రభు నేర్పిన ప్రార్థన, రైట్. పరలోకమందున్న పెద్దగా చేయండి, చకచకా చేయాలి, స్పీడ్గా చేయాలి. మా ఎడల అపరాధము చేసి ఉన్న వారిని మేము క్షమించిన ప్రకారం నువ్వు మమ్మల్ని క్షమించు, మేము క్షమిస్తే క్షమించు, క్షమించకపోతే మమ్మల్ని కూడా శిక్షించు. మొహం పగలు కొట్టుకునే మాట కదా.
అంటే అవతల వాళ్ళ కేసు మేము కొట్టేస్తే మా కేసులను కొట్టే, లేకపోతే కేసులన్నీ అంతే ఉంచు అంటే రేపు కేసులన్నీ అంతే ఉంటే రేపు మరి దేవుడి దగ్గర మొత్తం లెక్కలోకి వస్తాయి కదా. మనుషుల అపరాధములను మీరు క్షమించిన మీ పరలోకపు తండ్రి మీ అపరాధములు క్షమించిన మళ్ళా కింద మెన్షన్ చేశాడు. మనుషుల కేసులు మీరు కొట్టేస్తేనే మీ కేసులు దేవుడు కొట్టేస్తాడు, లేకపోతే కుదరదని చెప్పేశాడు. మనుషుల అపరాధములు మీరు క్షమించిన మీ పరలోకపు తండ్రి మీ అపరాధములు క్షమించును, లేకపోతే మీరు క్షమించకపోతే క్షమింపబడరు. ఇప్పుడు మనకు ప్రార్థన తెలుసు కదా, ప్రభు నేర్పిన ప్రార్థన అని. పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడును కానీ, నీ రాజ్యం మాకు వచ్చును కానీ, నీ చిత్తం పరలోకమందు నెరవేర్చినట్టు భూమి మీద మంత్రాలు చదివేస్తా ఉన్నారు మొత్తం. అందులో నీకు రేపు పెద్ద సమస్య తెచ్చిపెట్టే మాట ఒకటి ఉంది. అందుకనే దేవుడు నువ్వు అనాలోచనగా పలుకుతావా ఆలోచనాత్మకంగా పలుకుతావో గ్రహింపులో పెట్టుకోవడానికి, ఆయన నిన్ను అబ్జర్వ్ చేయడానికి ఆ ప్రార్థనలో అది మెన్షన్ చేశాడు. అందుకే ప్రభు సన్నిధిలో అనాలోచనగా పలకరాదు. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా. దేవుని మందిరములో ప్రవర్తన జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే దేవుని సన్నిధి మన మధ్య ఉన్నది, పరిశుద్ధాత్మ మన మీద ఉన్నాడు. రెండవది, మనం పలికే మాటలు కూడా తండ్రి వింటున్నాడు, పరిశుద్ధాత్ముడు వింటున్నాడు, యేసయ్య వింటున్నాడు, దూతలు వింటున్నారు, ఈ మాటలు సైతాను కూడా వింటున్నాడు. ఒక మాటతో స్వస్థత వచ్చింది. ఒక మాటను ఉపయోగించి ఒక తల్లి స్వస్థత తెచ్చుకుంది తన బిడ్డకి. అదే మాటను ఉపయోగించి ఒక వ్యక్తి ఏమో సమస్య తెచ్చుకున్నాడు. కాబట్టి ప్రయోగాత్మకమైన వాక్కు నంబర్ 1, దేవుడి దగ్గరికి వెళ్ళి మనం ప్రయోగించేటప్పుడు మన వాక్కు చాలా బ్యాలెన్స్గా ఉండాలి, స్పష్టంగా ఉండాలి. ప్రభా నన్ను ఆశీర్వదించు, ఆశీర్వదించు అంటే దేవుడు అంటాడు, ఏ విషయంలో రా నేను ఆశీర్వదించాలి, నీకు తెలియదు ఏముంది నాయనా, అన్ని విషయాల్లో ఆశీర్వదించాలి. అట్లా కాదు, అట్లా కాదు. ప్రభా నాకు ఆత్మ వరములు నీ నాయన, వరములు నీ నాయన, వరములు నీ నాయన అంటే 9 కృపా వరాలు ఉన్నాయా, ఏది కావాలి? ఏదో ఒకటి నాయన, మొత్తం ఇచ్చినా పర్లేదు ప్రభా, ఏదో ఒకటి నాయన, నీ ఇష్టం ప్రభా. నువ్వు ఏది నీ భౌతికంగా అడిగినా ఆత్మీయంగా అడిగినా దేవుని ముందుకు వెళ్ళినప్పుడు మన ప్రార్థన స్పష్టముగా ఉండాలి. కళ్ళు లేని గుడ్డివాడు యేసయ్య దగ్గరకు వచ్చాడు. యేసు ప్రభు ఆ వెళ్తా ఉంటే, దావీదు కుమారుడా నన్ను కరుణించు అని వాడు కేకలేశాడు. కళ్ళు లేనివాడు. ఆయన ఆగాడు, అతన్ని తీసుకొచ్చారు. తీరా దగ్గరకు వచ్చిన తర్వాత ఆయన అడిగాడు స్పష్టంగా, నేను నీకేమి చేయగోరుచున్నావు అని. కళ్ళు లేనోడికి ఏం కావాలో, కళ్ళు లేనోడు ఏం కోరుకుంటాడో యేసయ్యకి తెలియదా? ఒకసారి చెప్పండి, తెలీదా? కానీ అడిగాడని మీకు తెలుసా? లూకా సువార్తలో ఉంది.
చూడండి ఒకసారి, అది కూడా దేవుని ముందుకు వెళ్ళినప్పుడు అనాలోచనగా ఉండకూడదు, స్పష్టంగా చెప్పాలని. లూకా సువార్త మరి 18వ అధ్యాయము 41వ వచనం చూడండి.
వాడు దగ్గరకు వచ్చినప్పుడు ఆయన, నేను నీకేమి చేయగోరుచున్నావని అడుగగా,
చాలు, నేను నీకేమి చేయగోరుచున్నావు అబ్బాయి? కేకలేశావు, దావీదు కుమారుడా కరుణించమని కేకలేశావు, ఆగాను, ఏం చేయాలి చెప్పు అన్నాడు. అంటే కళ్ళు లేనివాడు గుడ్డివాడు ఏం కోరతాడు? సార్ నాకు పెళ్లి కావాలంటాడా? ఏమండి మంచి సహకారాన్ని, ఒక సహకారాన్ని ఏర్పాటు చేయండి, పెళ్లి లేదు నాకు ఎవరు చేసేవాళ్ళు లేరని అడుగుతాడా? మరి ఏమడుగుతాడండి కళ్ళు లేనివాడు? చూపేగా, అంత మాత్రం తెలియదా ఏంది ఈయనకి? మరి ఏంది నేను నీకేం చేయగోరుచున్నావు అంటాడేంది? అర్థమైందా? అంటే దేవుడు మన నుండి ఏదైనా ప్రార్థన వచ్చినప్పుడు అది స్పష్టంగా ఉండాలి, కన్ఫ్యూజ్గా ఉండకూడదు. అడిగే మనకి క్లారిటీ ఉండాలి, దేవునికి కూడా క్లారిటీ ఉండాలి. ఏ అంశమైన అడుగు, ఏ విధంగానైనా నువ్వు దేవుని ముందుకెళ్ళి ప్రార్థనకు ఉపక్రమించినప్పుడు నీవు అడుగుచున్న వాటిని దేవుని సన్నిధిలో అలా అనాలోచనగా పలకవద్దు, ఆశువుగా పలకవద్దు, మత్తులో పలకవద్దు. అయిపోయింది ఒకటి. ఫస్ట్ పాఠం, దేవుని ముందు మనం పలుకుతున్న మాటలు ఎలాంటివో చూసుకోవాలి. దేవునికి మనం చేసే ప్రార్థనలో స్పష్టత ఉండాలి. అవసరమైతే ఇదిగో ముందే దేవుడు తన దాసుని ద్వారా రాయించాడు గ్రంథములో, నేను మాటలను సిద్ధపరచుకొని ఉన్నాను, నీ యొద్దకు వస్తాను ప్రభువా అని. ముందే దేవుని అడగవలసిన విషయాలు మాటలు సిద్ధపరచుకొని దేవుని ముందుకెళ్ళాలి. ఎందుకో చెప్తున్నాడు, ఒక అధికారి ముందుకు నువ్వు వెళ్ళినప్పుడు, ఒక ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి ముందుకు నువ్వు వెళ్ళినప్పుడు, ఏంటండి బాగున్నారా, ఏంటి సంగతులు, ఇంకేంటి అని చెప్పి అడుగుతావా? అంత టైం ఇస్తారా? పోతా పోతానే ఉంటారు. చెప్పండి ఏంటి అంటారు. అన్నప్పుడు ఏం లేదండి, మామూలుగా మీరు ఎట్లా ఉన్నారు, మరి అందరూ క్షేమంగా ఉన్నారా, మరి మంచి అంటే కుదిరిదే? ఈ సోదంతా నీకెందుకు, వచ్చిన సంగతి ఏందో చెప్పు అంటాడు. ఏం లేదండి, ఏమైనా చిక్కిపోయారు ఈ మధ్య అంటే ఎట్లుంటుంది, కొంచెం జుట్టు కూడా తెల్లబడ్డట్టుంది, ఏంటండి అసలు ఏం జరుగుతుంది, ఏం తగ్గారు, వేడి తగ్గారు అంటే ఎట్లుంటుంది, ఎవడు రైట్ ఎందుకు రానిచ్చారు, ఈయన బయట పంపించండి అంటాడు. అయ్యే సార్ పలకరిస్తుంటే మామూలుగా మాట్లాడుతుంటే ఏం సార్, ఎన్ని డైలాగులు ఉంటాయి ఆడ.
అసలు మాటలు ఉంటాయా? అయ్యా నేనేం చెప్పాలనుకున్నాను, మీ టైంని పాడు చేయటం ఎందుకండి, ఇదిగో లెటర్ రాశాను, దయచేసి దీన్ని చదవండి. ముఖ్యమంత్రి దగ్గరికి వెళ్ళేటప్పుడే, భూలోక సంబంధమైన ఒక నాయకుడి దగ్గరికి వెళ్ళేటప్పుడే నువ్వు ఏది పడితే అది మాట్లాడకుండా అన్ని టైప్ చేసుకొని వెళ్ళినప్పుడు, ఇలాంటి వాళ్ళందరికీ పైన నాయకులు, నాయకుల పైన నాయకులు, నాయకుల పైన నాయకులు, అన్ని నాయకులకు పైన ఉన్న అధినాయకుడు కదా యేసయ్య. ఆయన ప్రభువులకు ప్రభువును, రాజులకు రాజును, రాజులకు రాజు, భూపతులందరికీ అధిపతి కదా. ఆయన ముందుకు పోయినప్పుడు ఇంకా ఎంత జాగ్రత్తగా మాట్లాడాలి. కానీ దేవుని కృప ఏంటంటే, నీకు ఎంత చనువు ఉందంటే, నీ సొంత తండ్రితో నువ్వు ఎంత చనువుగా ఫ్రీగా మాట్లాడతావు, అంతకంటే ఎక్కువ చనువుతో నువ్వు ఆయనతో మాట్లాడడానికి దేవుడు నీకు స్వేచ్ఛనిచ్చాడు. చనువు ఇచ్చాడు కదా. మన్నాంతో పిచ్చి మాటలు మాట్లాడతామా? మన్నాంతో ఏది పడితే అది మాట్లాడతామా? మాట్లాడితే దిగులేసుకుంటాడు, ఏంటి వీడు వయసు వచ్చింది కానీ వీడు ఇంకా మైండ్ ఎదగలేదు ఏంది, నాతో సోది మాటలన్నీ మాట్లాడతాడు సోదోడు అంటున్నాడు. ప్రభువు ముందుకు వెళ్ళినప్పుడు మన వాక్కు జాగ్రత్తగా చూసుకోవాలి. దేవుని ముందు మనం ప్రయోగించే వాక్కు జాగ్రత్తగా ఉండాలి. దేవుని సన్నిధిని అనాలోచనగా వచనం చూపించి మాట్లాడాను నేను. అలాగే ఒక ఆమె పలికిన వాక్కు ద్వారా స్వస్థత వచ్చింది. పేతురు పలికిన వాక్కు ద్వారా పేతురుకు రాత్రికి రాత్రి సమస్య వచ్చింది. కాబట్టి మనం దేవుని ముందు పలికే మాటలు చాలా జాగ్రత్తగా ఉండాలి అనేది ఒకటి అర్థమైపోయింది మీకు. ఓకేనా?